హాయ్ అండి, నమస్తే. Welcome to Shailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రెడ్ ఆలూ కట్లెట్. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. బ్రెడ్ స్లైసెస్ తీసుకుని బ్రెడ్ అంచుల్ని కట్ చేసుకోండి. కట్ చేసుకున్న బ్రెడ్ అంచుల్ని డ్రైగా ఉన్న మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా పౌడర్ చేసుకుని వేరొక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. ఉడికించిన బంగాళాదుంపలు తీసుకుంటున్నాను. బాగా మెత్తగా ఉడికించుకున్న బంగాళాదుంపలు తీసుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. కొత్తిమీర వేసుకోండి. రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ కారపొడి వేసుకోండి. పావు స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని ఇలా చిన్న చిన్న రోల్స్ లాగా చుట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇలా అన్నిటినీ రెడీ చేసి పక్కన పెట్టుకోండి. బ్రెడ్ ఆలూ కట్లెట్ తయారు చేయడానికి ఒక బౌల్ తీసుకుని ఇందులో నాలుగు స్పూన్ల మైదా పిండి వేసుకుంటున్నాను. ఇందులో వాటర్ వేసుకుని పిండిని మరీ పలచగా కాకుండా మరీ తిక్కగా కాకుండా కలుపుకోండి. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోండి. అంచుల్ని కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ తీసుకుని ఇలా చపాతీ కర్రతో రుద్దుకోండి. ఇలా రుద్దుకోవడం వల్ల మనం రోల్ చేసుకున్న ఆలూ కర్రీని ఇలా పెట్టేసి మనం కలుపుకున్న మైదా పిండిని ఇలా కొంచెం కొంచెం రాసుకోండి. ఇలా మైదా పిండి రాసుకుని రోల్ చేసుకోవడం వల్ల ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉంటుంది. ఇలా రోల్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మనం తీసుకున్న అన్ని బ్రెడ్ స్లైసెస్ని ఇదే విధంగా చుట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇలా రోల్ చేసి పెట్టుకున్న వీటిని మనం కలుపుకున్న మైదా పిండిలో డిప్ చేసుకోవాలి. ఇలా బాగా డిప్ చేసుకోండి. ఇలా బాగా డిప్ చేసుకున్న తర్వాత మనం బ్రెడ్ అంచుల్ని పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్లో వేసుకుని ఇలా పౌడర్ అంతా బాగా పట్టించుకోండి. చూసారుగా, అన్నిటినీ ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద కడాయిలో ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది, తప్పకుండా తయారు చేసుకోండి. ఇలా రెండు వైపులు ఫ్రై అయిన తర్వాత తీసేసి వేరొక ప్లేట్లోకి వేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉండే బ్రెడ్ ఆలు కట్లెట్ని ఇలా తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.